Hello friends, welcome to Magnified Thoughts. ఈ వీడియోలో మనము సైన్స్ మెథడాలజీకి సంబంధించి ఇంట్రొడక్షన్, అలాగే డెఫినేషన్స్, ఫేమస్ సైంటిస్టులు ఇచ్చినటువంటి కొటేషన్స్ ఈ మూడు నేర్చుకుందాము. వీటి మీద మనకు తరచుగా TET అండ్ DSCలో క్వశ్చన్లు వస్తూ ఉంటాయన్నమాట. ఏ క్వశ్చన్స్ వచ్చాయో కూడా నేను చూపిస్తాను. కాబట్టి నేను ఏ ప్యాటర్న్లో అయితే చెప్తున్నానో మీరు అలాగే నేర్చుకొని ఒక నోట్స్, సెల్ఫ్ నోట్స్ అనేది తయారు చేసుకోండి. దాన్ని రివిజన్ చేయండి, మీకు చాలా ఉపయోగంగా ఉంటుందన్నమాట. Okay, let's get started. First point చూడండి, సైన్స్ పదం పుట్టు పూర్వోత్తరాలు. సైన్స్ అనేది ఇంగ్లీష్ భాషా పదం. ఓకే, ఇది మనందరికీ తెలుసు. సైన్స్ అంటే అదొక ఇంగ్లీష్ వర్డ్. ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే సైన్షియా, సిరే అనేటువంటి రెండు లాటిన్ పదాల నుంచి వచ్చింది. రేపు ఎగ్జామ్లో అడుగుతాడు, సైన్స్ అనేది ఇంగ్లీష్ పదము, దీనికి మూలాలు ఏంటి అని అడుగుతాడు. అప్పుడు మీరు ఏం చెప్పాలంటే ఈ సైన్స్ అనే ఇంగ్లీష్ పదానికి లాటిన్ భాషలో ఉన్నటువంటి సైన్షియా, సిరే అనే రెండు పదాలు మూలము అని చెప్పాలి. మరి ఒక్కోసారి దాని అర్థం ఏంటని కూడా అడుగుతాడు. సైన్షియా, సిరే అంటే అర్థం ఏంటంటే తెలుసుకోవడము అని మీరు ఆప్షన్లో గుర్తించి రావాలి. ఓకే, దీని మీద క్వశ్చన్లు గ్యారంటీగా ఇస్తాడు, గుర్తుపెట్టుకోండి. తర్వాత మన భారతదేశానికి సంబంధించి సైన్స్ని విజ్ఞాన్ అంటామన్నమాట సంస్కృతంలో. విజ్ఞాన్ అనగా అర్థం ఏంటంటే జ్ఞాన సంచయము అని అర్థం. ఇది కూడా మనము గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా మరొక మూలపదం కూడా ఉంది, అది అరబిక్ భాషకు చెందినటువంటి పదం. అరబ్బీ భాషలో సైన్స్కి మూలమైన పదం ఏంటంటే ఇల్మీ. ఈ ఇల్మీ అంటే అర్థం ఏంటంటే జ్ఞాన సంచయము. ఈ రెండు జ్ఞాన సంచయమే. విజ్ఞాన్ అన్న ఇల్మీ అన్న జ్ఞాన సంచయము అని మీరు గుర్తుపెట్టుకోవాలి. సంచయము అంటే ఏంటంటే పోగు చేయడము, అంటే జ్ఞానాన్ని పోగు చేయడమే విజ్ఞాన శాస్త్రము. ఇదనమాట ఆ మూల పదాలకు అర్థం. కాబట్టి సైన్షియా సిరే లాటిన్, విజ్ఞాన్ సంస్కృతం, ఇల్మీ అరబిక్. సైన్షియా సిరే అంటే తెలుసుకోవడము, విజ్ఞాన్ ఇల్మి అంటే జ్ఞాన సంచయము అని అర్థం. Okay, very very important concept. ఇలా ఇంట్రొడక్షన్ మనం పూర్తి చేసిన తర్వాత సైన్స్ మెథడాలజీలో సైన్స్ డెఫినేషన్స్ ఏమేమి ఉన్నాయి, అలాగే శాస్త్రవేత్తలు ఇచ్చినటువంటి కొటేషన్స్ ఏమున్నాయి, అవి మనం నేర్చుకుంటే ఎగ్జామ్లో మనకి మార్కులు అనేవి వస్తాయన్నమాట. సెకండ్ పాయింట్ చూడండి, సైన్స్ అంటే చేయడము, సైన్స్ మీన్స్ డూయింగ్ అని ఎవరన్నారు అంటే కొటారి గారు అన్నారు. ఇంపార్టెంట్. నెక్స్ట్ మూడో పాయింట్ చూద్దాము. భౌతిక ప్రపంచాన్ని, ప్రకృతి నియమాలను, సమాజాన్ని పరిశీలించడం ద్వారా, సత్యాలను పరీక్షించడం ద్వారా వచ్చిన జ్ఞానమే సైన్స్. ఈ కొటేషన్ మనకి ఎవరు చెప్పారు అంటే ఆక్స్ఫర్డ్ లర్నర్స్ డిక్షనరీ. దీన్ని మనం ఎలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు అంటే, ఒకసారి లర్నర్స్ అని ఉంది కదా, ఇది చూడండి. లర్నర్స్ అంటే అభ్యాసకులు, అంటే నేర్చుకునే వాళ్ళు.
ఇక్కడ పరిశీలించడం మనం చూడండి, అంటే మనము ఎక్కువ లెర్నింగ్ అనేది దేని ద్వారా జరుగుతుందంటే పరిశీలించడం ద్వారా జరుగుతుంది. బాగా పరిశీలించామనుకోండి ఎక్కువగా నేర్చుకుంటాము. కాబట్టి పరిశీలించడం, లెర్నింగ్ ఈ రెండు అసోసియేట్ చేసుకోండి. ఓకేనా? బాగా పరిశీలిస్తే ఎక్కువగా నేర్చుకుంటాము. నేర్చుకోవడం అంటే లెర్నింగ్ అని గుర్తుపెట్టుకోండి. ఇలా మనకు మొత్తం నేర్చుకోకుండా ఒక కీవర్డ్ ద్వారా మనము ఆన్సర్ పెట్టచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ ఫోర్త్, ప్రకృతి పరిసరాలకు మాత్రమే పరిమితమై సంచిత క్రమీకరించబడిన అభ్యసనమే సైన్స్. ఈ డెఫినేషన్ ఇచ్చింది కొలంబియా ఎన్సైక్లోపీడియా. దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే సైక్లోన్ అని గుర్తుపెట్టుకోండి. సైక్లోన్ అంటే ఒక ప్రకృతి విపత్తు కదా, ప్రకృతి విపత్తు ఒక డిజాస్టర్ అనమాట. సో ఇక్కడ ప్రకృతి అని చూడండి. ఓకేనా? నెక్స్ట్ ఐదో పాయింట్, సైన్స్ అంటే మాపనం. దీన్ని చెప్పినటువంటి వ్యక్తి ఎవరంటే అర్హీనియస్. దీన్ని మనం ఎలా గుర్తుపెట్టుకోవాలంటే మనము TET, DSC ఇవన్నీ రాస్తాం. ఇక్కడ మనము క్వాలిఫై అర్హత అంటే అర్హీనియస్ అంటే అర్హత అని గుర్తుపెట్టుకోండి. క్వాలిఫై మనం ఎప్పుడు అవుతామంటే మన మాపనం అంటే ఏంటి, 90 వచ్చాయా, 75 వచ్చాయా, 120 వచ్చాయా, లేకుంటే 50 వచ్చాయా. ఈ మాపనం అంటే ఈ మార్క్స్ ఆధారంగా మనము అర్హులమా కాదా అని తెలిసిపోతుంది అనమాట. కాబట్టి మాపనం అర్హత అని గుర్తుపెట్టుకోవాలి. ఈజీగా మనకు బిట్ అనేది వచ్చేస్తుంది. ఓకేనా? ఇది 5 పాయింట్లు మనం పూర్తి చేసాము. నెక్స్ట్ ఆరో దానికి వెళ్తున్నాను. సైన్స్ అన్వేషణకు యావత్ భౌతిక విశ్వం ముడి పదార్థమే. సైన్స్ అన్వేషణకు యావత్ భౌతిక విశ్వం ముడి పదార్థమే అంటే నువ్వు సైన్స్ పరిశోధనలు చేయాలంటే నీకు రా మెటీరియల్ ఏంటి అంటే మొత్తం విశ్వం అంతా ఒక రా మెటీరియల్లే నువ్వు ప్రయోగాలు చేయడానికి, పరిశీలించడానికి. ఇది చాలా ఇంపార్టెంట్ డెఫినేషను. కార్ల్ పియర్సన్ అనేటువంటి శాస్త్రవేత్త చెప్పాడు. దీన్ని మనం ఎలా గుర్తుపెట్టుకోవాలి? విశ్వం అంటే మనకి ఏం గుర్తొస్తుంది? వెంటనే ఆకాశం గుర్తొస్తుంది. ఆకాశంలో ఏమేమి ఉంటాయి? సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, గ్రహాలు ఇవన్నీ ఉంటాయి. కాబట్టి సన్ అంటే సూర్యుడు అని గుర్తుపెట్టుకోండి. చాలా ఈజీగా మనకు మార్క్ అనేది వచ్చేస్తుంది అనమాట. నెక్స్ట్ ఏడో పాయింట్ చూద్దాము. విజ్ఞాన శాస్త్రం ఒక పరిశోధనా విధానం, AW green. దీన్ని మనం ఎలా గుర్తుపెట్టుకోవాలంటే గ్రీన్ అనే శాస్త్రవేత్త బాగా పరిశోధనలు చేస్తాడు అని గుర్తుపెట్టుకోండి. గ్రీన్ అనే శాస్త్రవేత్త బాగా పరిశోధనలు చేస్తాడు. చాలా ఇంపార్టెంట్ డెఫినేషన్ అనమాట ఇది. సైన్స్ అంటే ఒక రీసెర్చ్ మెథడ్, పరిశోధన విధానము అని చెప్పాడు ఈయన. ఓకేనా? నెక్స్ట్ పాయింట్ నెంబర్ 8 చూద్దాం. సైన్స్ అంటే మనం ఎలా ఉండాలో నేర్పే జ్ఞానరాశి. Very very important. Einstein గారు. ఐన్స్టీన్ మనందరికీ తెలుసు కదా, గొప్ప ఫిజిక్స్ సైంటిస్ట్ అనమాట. ఈయన చాలా జ్ఞానవంతుడు, అది గుర్తుపెట్టుకోండి. ఐన్స్టీన్ గారు చాలా జ్ఞానవంతుడు, ఐక్యూ కూడా చాలా ఎక్కువ ఉంటుంది ఈయనకి. కాబట్టి జ్ఞానరాశి అనగానే ఐన్స్టీన్ గుర్తొచ్చారనమాట. సైన్స్ అంటే మనం ఎలా ఉండాలో నేర్పే జ్ఞానరాశి.
ఓకేనా? నెక్స్ట్ 9వ పాయింట్కి వెళ్తున్నాను. శాస్త్రం ముఖ్య ఉద్దేశం సత్యాలను సంచితం చేయడం కాదు, కొత్త రీతుల్ని రూపొందించడమే. అంటే సత్యాలను నువ్వు యాడ్ చేసుకుంటూ ఒకదానికొకటి కలుపుకుంటూ వెళ్ళడం కాదు, కొత్త కొత్త విధానాలు రూపొందించడమే సైన్స్ అని చెప్తున్నాడు అనమాట. ఈ డెఫినేషన్ ఇచ్చింది రాబర్ట్ ఆర్డర్. ఒక్కోసారి మనకు ఆర్థర్ అని కూడా ఇస్తాడు ఆప్షన్స్లో, ఆర్థర్ లేదా ఆర్డర్ ఎలా అయినా ఉండొచ్చు. ఓకేనా? దీన్ని మనం ఎలా గుర్తుపెట్టుకోవాలంటే, రాబర్ట్ అనేవాడు బాగా తినేవాడు, ఒక తిండిపోతుని గుర్తుపెట్టుకోండి. వీడు ఎక్కడికి హోటల్ పోయినా కూడా కొత్త కొత్త ఫుడ్ బాగా కొత్త రుచులకి ఆర్డర్ ఇస్తాడనమాట. ఆర్డర్. ఇలా మనము గుర్తుపెట్టుకోవాలి. శాస్త్రం ముఖ్య ఉద్దేశం సత్యాలను సంచితం చేయడం కాదు, కొత్త రీతుల్ని రూపొందించడమే. సో రాబర్ట్ అనేవాడు ఎప్పుడు హోటల్కి వెళ్ళినా కొత్త ఐటమ్స్, కొత్త ఫుడ్ అనేది ఆర్డర్ ఇస్తాడు అని గుర్తుపెట్టుకుంటే ఈజీగా మనకు ఆన్సర్ వచ్చేస్తుంది. సో కొత్త అనగానే ఆర్డర్, ఫుడ్ ఇవన్నీ మనకు వచ్చేయాలన్నమాట మైండ్లోకి. నెక్స్ట్, సైన్స్ బోధన అంటే విద్యార్థులను శాస్త్రీయ ప్రక్రియలలో నిమగ్నం చేయడమే. అంటే నువ్వు సైన్స్ బోధిస్తున్నావు అంటే దాని అర్థం ఏంటంటే విద్యార్థులను ఒక సైన్స్ ప్రక్రియలో అంటే థింకింగ్ లేదంటే అబ్జర్వింగ్, ఎక్స్పెరిమెంటింగ్ ఇలాంటి శాస్త్రీయ ప్రక్రియల్లో నిమగ్నం చేయడమే సైన్స్ను బోధించడం అని చెప్పాడు. సో ఎంత మంచి డెఫినేషన్ చూడండి ఇది. దీన్ని చెప్పినటువంటి వ్యక్తి గగ్నే అనేటువంటి శాస్త్రవేత్త. దీన్ని మనం ఎలా గుర్తుపెట్టుకోవాలంటే ఇక్కడ చూడండి, నిమగ్నంలో గా ఉంది, గగ్నేలో కూడా జ్ఞా ఉందన్నమాట. ఈ రెండు అసోసియేట్ చేసుకోండి. ఓకేనా? అలా మనకు నిమగ్నము గగ్నే అనేది చాలా ఈజీగా గుర్తుంటుంది. నెక్స్ట్ పాయింట్ నెంబర్ 11, ప్రయోగాల పరిశీలన నుండి అభివృద్ధి చెంది తర్వాతి ప్రయోగాత్మక పరీక్షలకు పరిశీలనలకు ఫలితాలనిస్తూ తమ మధ్య పరస్పర సంబంధాలు కలిగిన భావనా పథకాల శ్రేణులే సైన్స్. చూడండి, చాలా పెద్ద డెఫినేషను. దీన్ని ఎవరు చెప్పారంటే జేబీ కొనాంట్ అనేటువంటి శాస్త్రవేత్త. దీన్ని నేను ఎలా గుర్తుపెట్టుకున్నానంటే జేబీ అంటే జస్టిన్ బీబర్. జస్టిన్ బీబర్ అని మనకు ఒక ఇంగ్లీషు పెద్ద పాప్ సింగర్ ఉన్నాడు అనమాట. ఈయన ఏం చేస్తాడంటే ఎప్పుడు మ్యూజిక్ ఆల్బమ్స్ కానీ లేదంటే సాంగ్స్ కానీ సిరీస్ ఎక్కువ రిలీజ్ చేస్తూ ఉంటాడు. ఇక్కడ శ్రేణులు అంటే series. So Justin Bieber song series, music album series అని నేనైతే గుర్తుపెట్టుకున్నాను. సో నా కోడ్ ఇది, మీరు ఇంకా వేరే కోడ్ అయినా పెట్టుకోవచ్చు, లేదు నాదైనా ఫాలో అవ్వచ్చు. సో మొత్తం మనం ఇదంతా నేర్చుకోకుండా భావనల భావన పథకాల శ్రేణులే సైన్స్. సో శ్రేణులు అంటే సిరీస్ అని గుర్తుపెట్టుకోవాలి. సిరీస్ అంటే మ్యూజిక్ సిరీస్, జస్టిన్ బీబర్ అని గుర్తుపెట్టుకుంటే సింపుల్గా అయిపోతుంది. నెక్స్ట్ 12, విజ్ఞాన శాస్త్రం సంచిత అంతులేని అనుభవాత్మక పరిశీలనల సమూహము. ఇది శాస్త్ర విభాగము మరియు జ్ఞానాన్ని సంపాదించే ప్రక్రియను రెండు విభాగాల్ని కలిగి ఉంటుంది. ఓకే, ఈ 12, 13 రెండు కలిపి నేర్చుకున్నాము, ఎందుకంటే ఒకే ఆయన చెప్పాడు, ఫ్రెడరిక్ ఫ్రిడ్జ్ అనమాట. చూడండి, ఈయన పేరు ఫ్రెడరిక్ ఫ్రిడ్జ్, రెండు ఎఫ్లు ఉన్నాయి, రెండు ఎఫ్లు ఉన్నాయి కాబట్టి ఈయన రెండు కొటేషన్లు చెప్పాడు అని గుర్తుపెట్టుకోండి. ఫెడరిక్ ఫ్రిడ్జ్ అనగానే రెండు ఎఫ్లు ఉంటాయి ఆయన పేరులో. ఓకేనా, ఇది ఫస్ట్ పాయింట్. కాబట్టి ఆయన రెండు కొటేషన్లు చెప్పాడు. ఆ రెండు కొటేషన్లో కూడా ప్రతి దాంట్లో మళ్ళీ రెండు ఉంటాయి. చూడండి, ఫస్ట్ కొటేషన్ చూడండి. సైన్స్ అంటే రెండు విభాగాలు ఉంటాయి, జ్ఞాన విభాగము, జ్ఞానాన్ని ఎలా సంపాదించాలి అనేటువంటి విభాగం. ఈ రెండింటిని సైన్స్ కలిగి ఉంటుంది. ఫెడరిక్ ఫ్రిడ్జ్ అనమాట, రెండు. తర్వాత రెండవ కొటేషన్ చూడండి. విజ్ఞాన శాస్త్రం కేవలం జ్ఞానాన్ని పొందుపరచడమే కాకుండా ఆ జ్ఞానాన్ని పదే పదే ధృవీకరిస్తుంది. ఇక్కడ కూడా చూడండి, పదే పదే, ఫెడరిక్ ఫ్రిడ్జ్. ఇలా ఈజీగా మనకు ఫెడరిక్ ఫ్రిడ్జ్ గుర్తుంటాడు, ఎందుకంటే ఆయన పేరులో రెండు ఎఫ్లు ఉంటాయి, రెండు కొటేషన్లు చెప్పాడు. ఫస్ట్ కొటేషన్లో కూడా రెండు భాగాలు ఉంటాయి, జ్ఞాన విభాగము, జ్ఞానాన్ని సంపాదించే ప్రక్రియ. రెండో కొటేషన్లో పదే పదే అని ఉంటుంది, రెండు రెండు. ఇలా టూ కొటేషన్స్ మనం ఐడెంటిఫై చేయొచ్చు. నెక్స్ట్ లాస్ట్ కొటేషన్ చూడండి. సైన్సు సత్యాలు, సూత్రాలు, సిద్ధాంతాలు, నియమాలు, భావనలతో కూడిన భవనము. చూడండి, ఇంత పెద్ద డెఫినేషన్ మనం అంతా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు. మనకి ఏం గుర్తుండాలంటే సైన్స్ అనేది ఒక భవనము, ఇది డెఫినేషన్. మరి సైన్స్ని భవనం అని ఎవరన్నారు అంటే ఆర్సి శర్మ, హెన్రీ పాయికర్ అనేటువంటి ఇద్దరు శాస్త్రవేత్తలు. దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి మనము? ఆర్సి అంటే ఇక్కడ చూడండి రామ్ చరణ్ అని గుర్తుపెట్టుకోండి ఆర్సి అంటే. హెన్రీ పాయికర్ అంటే పాయల్ అని గుర్తుపెట్టుకోండి. పాయల్ రాజ్పుత్ మనకు తెలుసు కదా, హీరోయిన్. సో రామ్ చరణ్, పాయల్ రాజ్పుత్ వీళ్ళిద్దరూ ఒక సినిమా తీస్తున్నారు, దాని పేరు భవనం అని గుర్తుపెట్టుకోండి. చాలా సింపుల్గా అయిపోతుంది అంతే. ఈ విధంగా మనకు 14 పాయింట్లు, సైన్స్ అంటే ఏంటి, సైన్స్కు సంబంధించిన డెఫినేషన్స్, కొటేషన్స్ అనమాట. ఇవి ఎగ్జామ్స్లో మనకు ఖచ్చితంగా అడుగుతారు. నేను చెప్పిన కోడ్లైనా మీరు ఫాలో అవ్వచ్చు, లేదంటే మీకంటూ సొంత కోడ్లు కూడా మీరు తయారు చేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు మనము ప్రీవియస్ క్వశ్చన్స్ ఏవైతే వచ్చాయో TET DSCలో దీనికి సంబంధించి ఇప్పుడు ఒకసారి అబ్జర్వ్ చేసి సాల్వ్ చేద్దాం. ఓకే, ప్రీవియస్ క్వశ్చన్స్లో ఫస్ట్ చూడండి. The word science comes from the Latin word scientia which means అన్నాడు. శాస్త్రం అనే పదము సైన్షియా అనే లాటిన్ పదం నుంచి వచ్చింది. సైన్షియా అంటే అర్థం ఏంటి అని అడుగుతున్నాడు. మనం ఇందాక నేర్చుకున్నాము సైన్షియా, సిరే అనేటువంటి లాటిన్ పదాలు ఏ అర్థాన్ని కలిగి ఉన్నాయంటే తెలుసుకోవడము. Okay, so correct option is option 4. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాము. Science is method of research is defined by. విజ్ఞాన శాస్త్రం ఒక పరిశోధనా విధానము అని నిర్వచించిన వారు ఎవరు అని అడుగుతున్నాడు. మనం ఏం నేర్చుకున్నాము? గ్రీన్ అనేటువంటి శాస్త్రవేత్త బాగా పరిశోధనలు చేస్తాడు. కాబట్టి మన ఆన్సర్ ఏంటి? AW Green. Option 1 is the correct answer. Next previous question చూద్దాము. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నవి TET క్వశ్చన్లు అనమాట, ప్రీవియస్ TET క్వశ్చన్లు.
శాస్త్రం యొక్క ముఖ్య ఉద్దేశం సత్యాలను సంచితం చేయడం కాదు, మరలా మరలా ప్రయోగాలు చేసి కొత్త రీతులను రూపొందించడమే. కొత్త ఫుడ్డు నేను చెప్పాను ఇందాకే, కొత్త ఫుడ్ ఆర్డర్ ఇస్తారు. ఎవరిస్తారు? రాబర్ట్ అనేటువంటి ఒక తిండిపోతు, అంటే మన కోడ్ ప్రకారం చెప్తున్నా. కాబట్టి మన ఆన్సర్ ఏమవుతుంది? Robert Macarthur. Option 1 is the correct answer. ఓకేనా? నెక్స్ట్ ప్రీవియస్ క్వశ్చన్ చూద్దాము. ఇది కూడా TET క్వశ్చనే. విజ్ఞాన శాస్త్రం మనం ఎలా ఉండాలో నేర్పే జ్ఞానరాశి. మనకు ఆప్షన్స్ ఏమిచ్చాడు? Einstein, A W Green, Carl Pearson, Robert Macarthur. మనం ఏం నేర్చుకున్నాం ఇందాక? జ్ఞానరాశి, ఐన్స్టైన్ చాలా జ్ఞానవంతుడు అని చెప్పా. కాబట్టి option 1 is the correct answer. ఒక్కసారి మనం కోడ్లు పెట్టుకొని జాగ్రత్తగా నేర్చుకునేస్తే ఎగ్జామ్లో క్వశ్చన్ చూస్తేనే మనం ఏం భయపడకుండా డైరెక్ట్గా ఆన్సర్ పెట్టేయచ్చు, చాలా కాన్ఫిడెంట్గా. నెక్స్ట్ ప్రీవియస్ క్వశ్చన్ చూద్దాము. ఇది కూడా TET క్వశ్చనే. విజ్ఞాన శాస్త్ర నిర్మాణాన్ని భవన నిర్మాణంతో పోల్చిన వారు. మనం ఏం నేర్చుకున్నాం ఇందాక? భవనము అనేటువంటి ఒక సినిమా తీస్తున్నారు. ఎగ్జాంపుల్ కోడ్లో చెప్పాను, గుర్తుంది కదా, RC Sharma, Henry Paikar. So మనకి ఇచ్చినటువంటి ఆప్షన్స్లో ఎవరున్నారు? హెన్రీ పాయ్కర్ ఉన్నారు. So option 2 is the correct answer. ఓకేనా? నెక్స్ట్ ప్రీవియస్ క్వశ్చన్ చూద్దాము. ఇది TET క్వశ్చన్ కాదు, DSC 2025 question, science మెథడాలజీలో ఇచ్చారు. అండ్ నేను ఏ సెషన్లో రాశానో అప్పుడు వచ్చినటువంటి ప్రశ్న అనమాట ఇది. సైన్స్ బోధించడం అంటే విద్యార్థులను శాస్త్రీయ ప్రక్రియలో నిమగ్నం అయ్యేట్లుగా చూడడమే అని తెలిపినది ఎవరు? Plato, Gagne, Edison, Linnaeus. Answer ఏంటి? గగ్నే అని చెప్పాను ఇందాక. నిమగ్నములో జ్ఞా ఉంటుంది, గగ్నేలో జ్ఞా ఉంటుంది, అలా అసోసియేషన్ చేసుకోండి అని చెప్పా. కాబట్టి option 2 is the correct answer. Okay, next మరొక DSC question చూద్దాం. ఇది కూడా 2025 DSC question. Science జ్ఞాన విభాగాన్ని మరియు జ్ఞానాన్ని సంపాదించే ప్రక్రియను కలిగి ఉంటుంది. జ్ఞాన విభాగము 1, జ్ఞానాన్ని సంపాదించే ప్రక్రియ 2, 2 2 2 అంటే FF, Frederick Fritz. Okay, option 3 is the correct answer. అయిపోయింది, మనం ఏం కష్టపడిన అవసరం లేదు, ఒక్కసారి కోడ్లు నేర్చుకొని గుర్తుపెట్టుకుంటే చాలు. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. According to Arrhenius science is అన్నాడు. అర్హీనియస్ ప్రకారం విజ్ఞాన శాస్త్రం అనున్నది ఏమిటి? మాపనము, ఫలితము, ప్రక్రియ, సహజ దృగ్విషయము. దీనికి కరెక్ట్ ఆన్సర్ ఏంటో మీరే కామెంట్ చేయండి, ఎందుకంటే మనం ఇందాక ఆల్రెడీ నేర్చుకున్నాము. ఆ కోడ్లు ఒక్కసారి మళ్ళీ వినండి, ఇక్కడ నాకు ఆన్సర్ అనేది తెలియజేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇవి మనకు ప్రీవియస్ క్వశ్చన్స్ అండ్ ఓవరాల్గా సైన్స్ డెఫినేషన్స్ అండ్ కొటేషన్స్. ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ ఎప్పుడు TET జరిగినా DSC జరిగినా రిపీట్ అవుతాయి, మెథడాలజీ అనేది మారదు. కాబట్టి ఒకటికి రెండు సార్లు క్లాస్ అనేది జాగ్రత్తగా వినండి. సెల్ఫ్ నోట్స్ తయారు చేసుకోండి, ఒకరి నోట్స్ మీద ఆధారపడకండి. మీరు తయారు చేసుకునే నోట్సే మిమ్మల్ని కాపాడుతుంది. మీకు ఈ వీడియో ఉపయోగపడిందని అనుకుంటున్నాను. కొత్తగా వచ్చిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వీడియో చూసిన వాళ్ళందరూ ఉపయోగపడింది అనుకుంటే లైక్ చేయండి. ఓకే, నెక్స్ట్ క్లాస్లో నేను మిమ్మల్ని అందరినీ కలుసుకుంటాను. I wish you all the best and good luck.